రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రైతులందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు అండి. సో ఈ యొక్క వీడియోలో ప్రధానంగా ఆంధ్ర తెలంగాణలో మిర్చి స్టాకులు ఎలా ఉన్నాయి, సో మార్కెట్ ఎంతవరకు సరుకు రావచ్చు, సో తోటల పరిస్థితులు ఎలా ఉన్నాయి, సో తాలు శాతం ఏ విధంగా రావడం జరుగుతుంది, అలాగే రైతులందరూ కూడా ఈ ధరలకి గిట్టుబాటు ఏసీలో పెడుతున్నారా, ఏ విధంగా ఉంది, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో వీడియోని పూర్తిగా చూడండి. కొత్తగా చూస్తున్న రైతులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని కొంచెం లైక్ చేసినట్లయితే ఎక్కువ మంది రైతులకు ఫార్మర్స్కి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది. సో ప్రధానంగా ఆంధ్ర తెలంగాణలో దాదాపుగా వచ్చేసి డిసెంబర్ ఇరవై తారీఖు నుంచి కోతలు షురువు కావడం జరిగింది. సో డిసెంబర్ ఇరవై నుంచి ఖమ్మం మార్కెట్, వరంగల్, గుంటూరు మార్కెట్కి అయితే సరుకు రావడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో గుంటూరు మార్కెట్కి యావరేజ్గా గత వారం నుంచి ఒక డెబ్బై వేల నుంచి ఎనభై వేలు టిక్కీ రావడం జరుగుతుంది. ఖమ్మం మార్కెట్ ఇరవై వేల నుంచి నలభై వేలు టిక్కీ లోపులో వారానికి లాస్ట్ డిసె జనవరి ఐదో తారీఖు నుంచి అయితే రావడం జరిగింది. వరంగల్ మార్కెట్ కూడా పదహారు వేల బస్తాల నుంచి ఇరవై వేల బస్తాలు వరంగల్ మార్కెట్ కూడా రావడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ప్రధానంగా లక్ష పదివేల నుంచి లక్ష ఇరవై వేల టిక్కీలు, అలాగే హైదరాబాద్ మార్కెట్ కలుపుకొని ఒక లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేల టిక్కీలు యావరేజ్గా గత రెండు వారాలుగా రావడం జరిగింది. సో ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి గత మూడు రోజుల నుంచి మార్కెట్ లేదు, మళ్ళీ రేపటి నుంచి మార్కెట్ అయితే యథావిధిగా నడవడం జరుగుతుంది. సో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆంధ్ర తెలంగాణలో మిర్చి అంటే దాదాపుగా వేసినంత రైతులందరూ కూడా నవంబర్ అంటే ఈ మల్చింగ్ తుఫాన్ రాకముందు వరకు అయితే తోటలు పర్వాలేదు, ఎకరానికి వచ్చేసి ఒక పది నుంచి పదిహేను క్వింటాలు కూడా వస్తాయని రైతులందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేయడం జరిగింది. సో రైతులందరి కంట్లో నీళ్లు కారినట్టు చూ చూసుకున్నట్లయితే ఈ యొక్క మల్చింగ్ తుఫాను చాలా మంది రైతుల్ని కోలుకొని దెబ్బతీసిందని చెప్పుకోవచ్చు. సో అధికంగా పెట్టుబడి పెట్టినా అది అలాగే రైతులందరూ కూడా గట్టిగా మందులు కొట్టినా కానీ ఈ తాలుగా శాతం అయిందని రైతులందరూ కూడా కొన్ని మంది ఆలోచిస్తున్న పరిస్థితి ధోరణిలో రైతులందరూ ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క మల్చింగ్ తుఫాన్ వల్ల ఈ యొక్క డిసీజ్ అలాగే ఆ బ్యాక్టీరియా కాయ మీద చేరడం, ఈ యొక్క పొగమంచు ఇవన్నీ పడడం వల్ల సో కాయ మీద ఉన్నటువంటి డిసీజెస్ అలాగే బ్యాక్టీరియా వెళ్ళకపోవడం వల్ల సో తాలుగాయల శాతం చూద్దాం ఎలా అయిందో. సో ఎర్రగా కాయలున్నా కానీ సో చూడొచ్చు ఈ తాలుగాయలు అవడం జరిగింది. సో కొన్ని మంది రైతులు మార్కెట్కి వేసుకొని వచ్చేటప్పుడు చాలా మార్కెట్లో చూస్తున్నాం కాబట్టి మిక్సింగ్ రకాలు వేసుకొని రావడం జరుగుతుంది. సో తేజ మిక్సింగ్లు కానీ మిక్సింగ్లు కావచ్చు, ఆర్మూర్ మిక్సింగ్లు కావచ్చు, థర్టీ ఫోర్లు, నెంబర్ ఫైవ్లు, కర్నూలు డీడీ రకాలు అన్నీ కూడా గుంటూరు మార్కెట్కి అలాగే ఖమ్మం మార్కెట్కి రావడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఈ తాలుగాయ శాతం అయితే రైతులందరికీ కూడా వచ్చే గిట్టుబాటు ధర లేదు. అలాగే కోత కూలీలకు కూడా చనిపోయిన పరిస్థితి అయితే ఉండడం జరుగుతుంది. ఎందుకంటే నల్ల అంటే ఈ యొక్క తాలుగాయలు వచ్చేసి పదివేలు పదకొండు వేలు అమ్మితే ఒక పది క్వింటాలు అయినా కానీ లక్ష రూపాయలు వస్తాయి. ఈ కోత కూలీలు అలాగే తాలుగాయలు ఈ ముఠా వాళ్ళకి కూలీలు అన్నీ లెక్కేసుకుంటే సగం పైసలు ఇక్కడే వెళ్తాయి. ఇక సగం పైసలు కౌళ్ళు ఇవన్నీ కట్టుకోవడం జరిపోవడం జరుగుతుంది. సో రైతుకైతే మిగిలేది ఏముండదు.
సో ఏదేమైనా ప్రజెంట్ ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో మిర్చి యొక్క వేసినప్పటి నుంచి కూడా రైతులందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ బొబ్బరి తెగుళ్ళు రావడం కానీ, ఈ విల్టు సమస్యలు తెలంగాణలో ప్రధానంగా వరంగల్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో ఈ యొక్క విల్టు సమస్యలు బాగా విపరీతమైన వరంగల్ జిల్లాలో కూడా బాగా ఈ యొక్క విల్టు సమస్యలు తీసాయని చెప్పు దెబ్బతీసాయని చెప్పొచ్చు. ఆశించినట్టు దిగుబడులు రావటం, రైతులందరూ కూడా ప్రతి సంవత్సరం కల్టివేషన్ మారకుండా చిల్లీ చిల్లీ చిల్లీస్ వేయడం, పంట మార్పిడి చేయకపోవడం వల్ల ఆ యొక్క భూమి సారాన్ని కోల్పోయి ఆ విల్టు సమస్యలు ఉత్పన్నమయ్యి చాలా వరకు మొక్కలు డ్యామేజ్ అయ్యి చనిపోవడం జరిగింది. సో ఈ యొక్క బొబ్బరి శాతం ప్రక పల్నాడు, ఇటు గురజాల, అలాగే ఈ యొక్క ఖమ్మం, కృష్ణా జిల్లాలు, అలాగే ఈ నంద్యాల, ఇటు ఈ యొక్క ప్రాంతాల్లో కడప, అనంతపురం, ఈ బద్వేలు ఈ యొక్క ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ <clears throat> బొబ్బరి తెగులు రావడం వల్ల చాలా వరకు <clears throat> టోటల్గా డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన రైతులందరూ దున్నేసిన పరిస్థితి, సీడ్ ఫెయిల్ అయిన పరిస్థితి, ఆ బొబ్బరిని పీకేసిన పరిస్థితి కూడా మన ఛానల్లో అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. సో ఎప్పటి నుంచి ప్రతిరోజు కూడా చెప్పడం జరుగుతుంది, అన్న మార్కెట్ హెవీగా ఉంటుంది ఈ సంవత్సరం, ఈ ఈ విధంగా ఎక్స్పోర్ట్లు వస్తాయి, ఈ విధంగా డ్యామేజ్ అవ్వడం జరుగుతుందని ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క వీడియోలో కూడా రైతులందరూ మంచిగా జాగ్రత్తగా మందులు స్ప్రే చేసుకునేటప్పుడు కానీ, సో వానలు పడితే నీళ్లు తీసుకునే పరిస్థితి కానీ, ఏదైనా కానీ ప్రతి ఒక్కటి అప్డేట్స్ ఇచ్చుకుంటా ముందుకు రావడం జరిగింది. సో ఏదేమైనా కానీ మంచి మార్కెట్ ఉండే అవకాశం ఉందని, ఎందుకంటే ఇప్పుడు వస్తున్నటువంటి దిగుబడులు కావచ్చు, సో ఆరు ఏడు క్వింటాలు అందరూ కూడా కోసుకొని మార్కెట్కి వేసుకొని రావడం జరుగుతుంది. సో మార్కెట్కి అటే ఎట్ ఏ టైం సరుకు ఎంత వస్తుందంటే చాలా వరకు అయితే గురువారం, బుధవారం, శుక్రవారం మన మార్కెట్ బాగా స్లోగా ఉంది. ఈ ఖమ్మం కావచ్చు, గుంటూరు కావచ్చు, వరంగల్ మార్కెట్ కూడా కావచ్చు. సో రాష్ట్రపతి రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని మన తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మార్కెట్కి వీక్షించి సో మార్కెట్ రైతుకి గిట్టుబాటు ధర కావాలి, వంద రూపాయలు రెండు వందల జెండాపాటు డిఫరెన్స్ వరంగల్ మార్కెట్ ఖమ్మం మార్కెట్ ఉంటే పర్లేదు కానీ సో వెయ్యి రెండు వేలు ఇంత ఫరక్ ఉంటే ఎలా అని సో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, marketing marketing all department, police department అన్నీ కూడా జెండాపాటలోకి వచ్చే పాల్గొని సో రైతుకి గిట్టుబాటు ధర, అలాగే వచ్చేసి ఆరుదల సరుకు మార్కెట్కి ప్రతి ఒక్క రైతులందరికీ కూడా ఒకటి చెప్తున్నానండి. సో మార్కెటింగ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ రైతులే అండి. ఎందుకంటే ఎక్కువ సరుకు తెచ్చినా లేకపోతే ఆరుదల సరుకు తేకపోయినా కానీ మార్కెట్ తోసే అవకాశం ఉంది కాబట్టి సో మూడు రోజుల్లోనే మూడు వేల మార్కెట్ తగ్గించిన పరిస్థితి మీరు చూడవచ్చు. సో ఈ విధంగా సో బంగారం ధరలు కూడా ఒకరోజు స్టడీగా ఉండవండి. మిర్చి ధరలు కూడా అంతే, మిర్చి ధరలు పడతాయి లేస్తాయి, అలాగే బంగారం ధరలు కూడా పడతాయి లేస్తాయండి. ఈ విధంగా మార్కెట్ ఉంటుంది. సో రైతుకి మ్యాక్సిమం అన్నీ కూడా కల్పించాలని గవర్నమెంట్లు కానీ అధికారులు కూడా సో ఉన్నారని దానికి అనుగుణంగానే శుక్రవారం మార్కెట్ పన్నెండు వందల మార్కెట్ రేజ్ అవ్వడం జరిగిందని చెప్పుకోవచ్చు. సో మన అనాలసిస్, అలాగే మన ఫార్మర్స్, అలాగే మేమంతా తెలంగాణ ప్రాంతం ఇటు ఖమ్మం జిల్లా నుంచి ఇటు ప్రతి ఒక్కరు కూడా తిరిగాం కాబట్టి ఉన్న పరిస్థితి చూసుకున్నట్టయితే ఐదు నుంచి ఆరు క్వింటాలు రావడం జరిగింది. అన్నీ కూడా కోసి కళ్ళాల్లో ఉన్నాయి. సో మన ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు అయితే బాగా వచ్చే అవకాశం ఉందండి సరుకు అయితే. సో దాదాపుగా నలభై వేలు నలభై వేల సరుకు తగ్గకుండా అయితే మార్కెట్కి వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనబడడం జరుగుతుంది. ఎందుకంటే సో రైతులు విస్తీర్ణం గట్టిగేశారు. ఇటు ఈ బెల్ట్ మొత్తం కూడా విస్తీర్ణం గట్టిగేసినప్పటికి కూడా సో కొన్ని మందికి ఫెయిల్ అవడం, కొన్ని మందికి ఎంతో కొంత దిగుబడి రావడం వల్ల సో మార్కెట్ ఈ విధంగా రావడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో రైతులందరూ కూడా డెలక్స్ క్వాలిటీలు అలాగే మంచి సూపర్ డెలక్స్ క్వాలిటీలు ఉన్నట్లయితే రైతులందరూ ఏసీలు పెట్టడానికి మొగ్గు చూపుతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫర్దర్గా మార్కెట్ జూన్, జూలై, ఆగస్టులో మంచి మార్కెట్ వచ్చే అవకాశం ఉందని రైతులందరూ కూడా ఆలోచిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే గత సంవత్సరం ఈ యొక్క ఎలక్షన్ రావడం, అలాగే ఈ చైనాతో గొడవలు పెట్టుకుని ఐదు రాష్ట్రాల ఎలక్షన్ రావడం వల్ల సో మార్కెట్ కొంచెం స్టా తగ్గింది. కానీ సో ప్రజెంట్ అయితే చైనాకు కూడా మన యొక్క మిర్చి వెళ్ళడం జరుగుతుంది. Bangladesh, Malaysia, Singapore, Australia, Africa, Egypt అలాగే రష్యా కంట్రీలకి మన మిర్చి బాగా ఇప్పుడు ఎక్స్పోర్ట్ అవుతుంది. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న దేశాలు ఇవే. తర్వాత వచ్చేసి అమెరికా ఎక్స్పోర్ట్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో చైనాకు కూడా లైన్ల మీద మిర్చి వెళ్తుంది. బీహార్ పార్టీస్ మూమెంట్గా కొనసా కొనుగోలు చేసి అక్కడ నుంచి బంగ్లాదేశ్ నుంచి బంగ్లాదేశ్ త్రూ చైనాకి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధమైనటువంటి ఎక్స్పోర్ట్లు అలాగే ఎలా సిచ్యువేషన్ ఉందో కూడా ప్రతి ఒక్కరు కూడా వివరించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతుకు కూడా చెప్తున్నాండి, కళ్ళంలో అమ్ముకున్నా మార్కెట్కి వచ్చి అమ్ముకున్నా కానీ ఇంత మార్కెట్ ఉన్నప్పుడు మంచి డిలక్స్ క్వాలిటీలకి మంచి ధర అయితే పలికే అవకాశం ఉంది. కాబట్టి మీ ఊర్లో ఎవరినైనా చైనా పార్టీస్ కావచ్చు, ఎవరైనా కొనుగోలు తీసుకొని వచ్చినా కానీ క్యాష్ విత్ క్యారీ లాగా మీ సరుకు అమ్ముకోండి. సో ఎందుకంటే ఇంత హెవీ మార్కెట్ ఉన్నప్పుడు వాళ్ళు వదిలిపెట్టిపోతే అలాగే కొని ఏదైనా చేసిపోయినా కానీ రైతులందరూ ఇబ్బంది పడతారు. కాబట్టి ఒకటికి రెండు సార్లు చెప్తున్నా. సో ఈ విధమైనటువంటి సిచ్యువేషన్. సో రైతులందరూ కూడా నాటు రకాలు, సీడ్ రకాలు, బ్యాడిగి రకాల గురించి అడుగుతున్నాను. సో బ్యాడిగి రకాలు, నాటు రకాలు ఇవన్నీ కూడా గుజరాత్ నుంచి మనకి మహీ పల్కట్, మహీ దందర్, అలాగే మధ్యప్రదేశ్, కర్ణాటక నుంచి ఒక దిగుబడి రావడం జరుగుతుంది. సో ఈ వచ్చేసి ఇంకా పదిహేను రోజుల వరకు అయితే కొనసాగే అవకాశం ఉంది. సో ఫర్దర్గా ఈ పదిహేను రోజుల తర్వాత బ్యాడిగి మార్కెట్ మీద ఒక అనాలిసిస్ అలాగే ఒక స్ట్రాటజీ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి ఆ దిగుబడుల ఆధారంగా అక్కడ మార్కెటింగ్ సిబ్బంది ఈ విధంగా మార్కెటింగ్ ఫ్యాక్టర్ని డిసైడ్ చేస్తుందని చెప్పుకోవచ్చు. వాళ్ళు ధర తగ్గించడానికి సో చూస్తున్నామని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే తేజాలు దేశీ రకం మిర్చికి మన మన ఆంధ్ర తెలంగాణ మిర్చికి కొంచెం డిమాండ్గా అయితే కొనసాగడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి ఎల్లో మిర్చి కూడా చాలా స్లో మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. అలాగే బ్యాడిగి రకాలు double five three one, Syngenta, Sarpan Byadgi రకాలు, డబ్బి, కడ్డీ అన్ని బ్యాడిగి రకాలు కూడా ఒక మార్కెట్ అయితే డల్గా కొనసాగడం జరుగుతుంది. స్టాకులు పెట్టుకున్న రైతులందరూ కూడా ఇప్పుడు తీస్తే మాత్రం రైతులందరూ ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి మార్కెట్కి కొత్త బ్యాడిగి రకాలు కూడా రావడం జరుగుతుంది. సో అవి కూడా చాలా తక్కువ ధరలో కొనసాగడం జరుగుతుంది. సో సో ఆరుమూరులు కావచ్చు, క్లాసిక్లు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, పదివేల నుంచి పన్నెండు వేలు, పదమూడు, కుబేరా టూ సెవెంటీ అన్నీ కూడా మార్కెట్ చూసుకున్నట్లయితే చాలా డల్గా కొనసాగడం జరుగుతుంది. ఈ అన్ని రకాలకు కూడా మిక్సింగ్ల కన్నా తా తేజ మిక్సింగ్ రేట్లకి ఇవి వెళ్ళడం జరుగుతుంది.
సో ఈ నాటు సీడ్ రకాలకి ఈ యొక్క మన గుజరాత్ అలాగే మధ్యప్రదేశ్ దిగుబడులు కొంచెం ఎఫెక్ట్ చూపిస్తే కొంచెం ఎక్స్పోర్ట్లు లేకపోవడం వల్ల ఆ రకాలకి మార్కెట్ కొంచెం చాలా డల్గా కొనసాగడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మార్కెట్ సిచ్యువేషన్, పంటల పరిస్థితి, అలాగే ఆర్డర్ల సిచ్యువేషన్ అందరికీ ఉంది కాబట్టి సో రైతులందరూ కూడా ఈ యొక్క సంక్రాంతి సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క సంవత్సరం కూడా రైతులందరికీ మంచి కలగాలని, అలాగే మంచి దిగుబడులు రావాలని, ఆశించినటువంటి ధరలు రైతులందరికీ కూడా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఫాలో అని ప్రతి ఒక్క ఫీల్డ్ తిరుగుతూ ఆంధ్ర తెలంగాణలో మిర్చి ఎలా ఉంది, అలాగే బెల్ట్ ఎలా ఎలా సాగు చేస్తున్నారు, విస్తీర్ణం ఎలా పెరిగింది, రేట్లు సిచ్యువేషన్, అలాగే మంచి మంచి రకాల సీడ్ వేసుకున్నా కానీ ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఏ విధంగా వాడుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా ఏ టు జెడ్ మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు మన ఛానల్ని ఫాలో అవుతే ప్రతి ఒక్క ఛానల్ని ఫాలో అయినా కానీ మన ఛానల్ని ఫాలో అయినా ప్రతి ఒక్క ఛానల్ ఏం చెప్తున్నారు ఆ కంటెంట్ విని, అలాగే మన ఛానల్లో ఏం చేస్తున్నారు అదే ప్రతి ఒక్కటి వినాలి. న్యూస్ ఛానల్ వినేటప్పుడు ప్రతి ఒక్క న్యూస్ మనం ఎలా వింటామో మన యొక్క రైతులు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని ముందుకు వెళ్తే రైతులందరూ కూడా అత్యధిక దిగుబడులు ఏ విధమైనటువంటి సలహాలు సూచనలు పాటించినట్లయితే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా నడుస్తుంది సిచ్యువేషన్ అని చెప్పడం జరుగుతుంది. సో ఉంటానండి, బై.